నేను ఏదో ఎమోషనల్ అవ్వటం వలన కొంతమంది పగబట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి అర్థం కాకో, లేకపోతే నా ఎమోషన్ అర్థం కాకో, ఏదో నేను ఆడియన్స్ని తిట్టానని అనుకోను, లేకపోతే సినిమా చూసి కావాలని అసలు విజువల్సే బాగాలేవు, అసలు మ్యూజిక్కే బాగాలేదు, అసలు అసలు అంటే అది చాలా, అంటే వాళ్ళు కొంచెం పగబట్టి మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను చూసా.
అందరూ ఉంటారులేండి, అందరూ అన్ని రకాలు.
యా, అందరూ ఉంటారు. Most of the people ninety percent genuine, మీలాగా నాకు చాలా జెన్యున్ రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా థియేటర్లో ఉన్న సినిమా చూసిన వాళ్ళందరూ నాకు కాల్ చేసి ఆ, చాలా జెన్యున్గా చెప్తున్నారు. సో ఇలా ఏంటంటే ఈ బ్రేక్ నేను ఈ బ్రేక్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను మళ్ళీ నేను ఒక కథ రాసుకోవడానికి నాకు ఒక స్పేస్ కావాలి. నేను కథ రాసుకో నేను ఎక్కడికైనా ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి కథ చెప్పి అడ్వాన్స్ తీసుకొని ఇప్పుడు చే ఎక్కడ జరగదు అది రేర్గా. ఈలోగా మనకు ఒక ఇన్కమ్ కావాలి ఇంట్లో రన్నింగ్ ఉండాలి.
అవును కదా, రన్నింగ్ ఉండాలి కదా.
నేను మళ్ళీ పియానో క్లాసెస్ ఇంటికే వస్తారు పిల్లలు, లేదా ఆన్లైన్.
మ్మ్.
నేను యూఎస్, యూకే, కెనడా పిల్లలు ఉంటారు నాకు. జస్ట్ నేను బ్రేక్ ఇస్తా, మీరు ఇది హోంవర్క్ ఇచ్చేస్తా, ఇదంతా నేర్చుకోండి, ఈ గ్యాప్ ఇది అని చెప్తున్నా. మళ్ళీ వాళ్ళు వస్తారు. అట్లా ఇప్పుడు మళ్ళీ నేను రేపు ఎల్లుండి అనౌన్స్మెంట్ చేసుకోవాలి. మళ్ళీ నా గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో
ఏదే మీరు సోషల్ మీడియాలో పెట్టుకుంటే చాలు, అంతే కదా ఇవాళ రేపు.
<laughs> సోషల్ మీడియా అంతే, సోషల్ మీడియాలో పెట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్.